హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మేము తిరుమలలో వెళ్తున్నామండి. ఎందుకంటే తిరుపతిలో 4 రోజుల సేవ పూర్తయిపోయింది. 4 రోజుల సేవ మాకు ఎక్కడ వేశారంటే శ్రీనివాసంలో ఫస్ట్ డే అండి. శ్రీనివాసంలో ఫస్ట్ డే అక్కడ మజ్జిగ ఇవ్వడము అందరికీ, మళ్ళీ టికెట్ కౌంటర్ దగ్గర వేశారు. అట్లా 2 చోట్ల చేసుకొని సేవ. తర్వాత రోజైతే అలిపిరి దగ్గర హోమం దగ్గర సేవ చేయమని, హోమంలో వాళ్ళందరికీ సహాయం చేయమని, సేవ చేయమని అక్కడ పెట్టారు. ఇక అక్కడ చేశాము రెండో రోజు. మూడో రోజు వచ్చేసరికి అలివేలు మంగాపురంలో అమ్మవారి దగ్గర చేసాము, పద్మావతి అమ్మవారి దగ్గర సేవ చేశాము. నాలుగో రోజు వచ్చేసరికి గోవిందరాజస్వామి టెంపుల్లో ఫోన్ కౌంటర్లో, మొబైల్ కౌంటర్లో ఉంటాయి కదండి, అక్కడ చేశాము. మళ్ళీ తర్వాత లోపల కూడా చేశాము ఒక అరగంట. అట్లా మాకు నాకు ప్రత్యేకంగా ఉన్న సేవలు, మేము చేసుకున్న సేవలు అవన్నీ పూర్తయినాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే గోవిందరాజస్వామి టెంపుల్లో సేవ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొండ మీదకి వాళ్ళు పేపర్ ఇస్తారు, ఇక్కడ సేవ అయిపోయింది, ఇంకా ఇక్కడ 4 డేస్ సేవ అయిపోయిన తర్వాత 3 డేస్ అక్కడ చేసుకోండి అని చెప్పి. సో ఆ పేపర్ తీసుకొని మేము ఈవినింగ్ టైంలో అయితే బయలుదేరిపోయాము. కొంచెం రెస్ట్ తీసుకుని వాళ్ళే వెళ్ళమన్నారు. సో అలా వచ్చేసాము. వచ్చాము కానీ ఒక పెద్ద ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించింది. కింద సేవ అయితే చాలా చిన్న ప్రపంచం అది. మనం వెళ్ళగానే వాళ్ళు రిపోర్టింగ్ చేసేసాము, వెంటనే సేవ కూడా వేసేసారు. వితిన్ 1 అవర్లో మొత్తం జరిగిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి అసలు మామూలు ఇవి లాకర్స్ ఖాళీ లేవంట, ప్రతి ఒక్కళ్ళని వెయిట్ చేస్తున్నారు. అలా వెయిట్ చేయించి వెయిట్ చేయించి మమ్మల్ని దాదాపు 2 అవర్స్ వెయిట్ చేయించారు. తర్వాత లాకర్స్ ఇచ్చారు, లాకర్స్ కమ్ బెడ్స్ అయితే మేము 10 మంది ఉంటే 5 ఇచ్చారు. అట్లా ప్రతి ఒక్కరికి అలా సగం సగమే ఇచ్చారు. ఆ రోజుకి మాత్రం అలా అడ్జస్ట్ అవ్వమన్నారు, రేపు మామూలుగా ఇచ్చేస్తామన్నారు. అలాగే మాకు అలాగే ఇచ్చారు. ఇంకా నైట్ అయితే ఇలా రెస్ట్ తీసుకున్నామండి. అక్కడ చెప్పేసి మేము వచ్చాము అని చెప్పి అలా అక్కడ సబ్మిట్ చేసి నెక్స్ట్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ 6:30కి అక్కడ అటెండ్ అవ్వమన్నారు. సేవ ఎక్కడ వేసామనేది చెప్తాము, 6:30 కల్లా అక్కడికి రండి, సేవా సదన్ 2 దగ్గరికి రండి అంటే, ఇంకా మేమేమో ఇంకా ఒకవేళ వెంటనే సేవ వేశారంటే మాకు వెళ్ళటం, రెడీ అవ్వటం ఇబ్బంది అవుతుంది అని చెప్పి అందరం లేచి 6:30 కల్లా అందరం రెడీ అయిపోయాము. ఇంకా వాళ్ళు కొంచెం వెనకున్నారు, మీరు ఉండండి నేను అక్కడికి వెళ్ళి కనుక్కొని వస్తాం మేమిద్దరం, మళ్ళీ మీరు రావడం ఎందుకు అని చెప్పి వాళ్ళని వెయిట్ చేయమని మేమైతే సేవా సదన్ దగ్గరికి వెళ్ళామండి. ఆ రెండింటి మధ్య దూరం దాదాపు కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడే పక్కనే ఉన్నట్టుంటాయి కానీ రెండు దూరం దూరంగా ఉంటాయి. సో అలా లోపలికి వెళ్ళి చాలాసేపు వెయిట్ చేశాము. మా టైమింగ్ మా పేరు అయితే రాలేదు. పక్కన పైన సత్సంగం జరుగుతుంది. ఇక్కడ సేవా సదన్ 2లోనే ఫస్ట్ ఫ్లోర్లో సత్సంగం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళాము. అది ఎండింగ్లో ఉంది. లాస్ట్కి అందరి పేర్లు చదివి ఎవరి స్లిప్ వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ మీ సేవ ఎక్కడ ఉంది అనేది ఆ స్లిప్లో ఉంటుంది. సో అలా మా పేరు కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాము చాలాసేపు. వాళ్ళు చదువుతూ ఉన్నారు. చాలా పేర్లు చదివారండి. మా పేర్లు అయితే రాలేదు. మా పేర్లే కాదండి, తిరుపతి నుంచి మాతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరి పేర్లు రాలేదు. సో అది రాలేదు కదా అని చెప్పి మేము వెయిట్ చేసి తర్వాత లాస్ట్కి మేము నైట్ ఎక్కడ సబ్మిట్ చేసాం మా పేపర్లో అక్కడే సేవకు కూడా ఇచ్చారు. వాళ్ళే సేవకి ఇచ్చారు. కాజు కటింగ్ సేవ అది వచ్చేసరికి ఈవినింగ్ అండి. ఈవినింగ్ 4 to 8 kaju cutting సేవ అయితే మాకు ఇచ్చారు. సో అప్పటి వరకు మేమైతే ఖాళీ. మార్నింగ్ 6:30 కల్లా రెడీ అయిపోయాం కదండి. ఇంకా అక్కడ సేవది పేపర్ చూసుకొని ఇక వెంటనే టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. టిఫిన్ చేసి మళ్ళీ రూమ్కి వచ్చి కొంచెం బట్టలు వాష్ చేసుకునేది ఉంది. ముందు రోజు వాష్ చేసుకోలేదు, పైకి కొండ మీదకి రావాలి అని చెప్పి కొంచెం యూనిఫామ్స్ అవి వాష్ చేసుకోవాల్సి ఉంది అని చెప్పి ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. నేను మా ఫ్రెండ్ ముందు టిఫిన్ చేయగానే రూమ్కి వచ్చేసాము. రూమ్కి రాగానే ఇక పైకి వచ్చేసాము. మా బుజ్జి నేనైతే ఫస్ట్ వచ్చి మేము వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకొని ఆరేసుకొని జస్ట్ అవి ఆరేదాకా అన్నట్లు కూర్చున్నాము. ఎందుకంటే కిందకి వెళ్ళి పైకి రావటం చాలా టైం పడుతుంది. ఫోర్త్ ఫ్లోరు 4 ఫ్లోర్లు ఎక్కి మళ్ళీ దిగి మళ్ళీ తెచ్చుకొని ఈలోపు మళ్ళీ బట్టలు ఉంటాయో ఉండవు, గాలికి ఎగిరిపోతాయో లేదో పక్కన వాళ్ళు ఆరేసుకోవడానికి జరిపేస్తారో అది తెలీదు. ఇక అందుకని చెప్పి ఎందుకులే ఒక 2 అవర్స్ ఇక్కడే ఉండి అవి అయిపోయాక వెళ్దాము అని ఫిక్స్ అయ్యి ఇక అక్కడ కూర్చుండిపోయాము. ఇంకా కూర్చున్న క్రమంలో ఇక మా ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు కొంచెం చిన్న పనులు ఉంటే అవి బయట చూసుకొని ఇంకా బట్టలు ఉతుక్కోవడానికి అయితే వచ్చేసారు పైకి. మేము ఆల్రెడీ బకెట్ అన్నీ తెచ్చి పెట్టాము. సర్ఫ్, బకెట్, క్లిప్పులు అన్నీ తెచ్చి పైన పెట్టాము. ఇక వాళ్ళు బట్టలు తీసుకొని వచ్చారు. ఇక అందరూ ఉతుక్కున్నారండి. మేమేం కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాము, ఎందుకంటే మా వాషింగ్ అయిపోయింది కదా. సో అందుకని చెప్పి ఇంకా కింద కింద మెట్లు మొత్తం బట్టలు ఆరేసి ఉన్నాయండి. మళ్ళీ పైన బట్టలు చాలా ఆరేసి ఉన్నాయి అలా. కానీ పైన ఏర్పాట్లు మాత్రం బాగా చేశారండి. మొత్తం బండలు, ట్యాప్స్ ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి అన్నట్లు బాగా ఏర్పాటు చేశారు. కాకపోతే ఫిఫ్త్ ఫ్లోర్ వరకు స్టెప్స్ ఎక్కి రావడం అంటే అందరికీ ఇబ్బందే కదా, అందరూ చేయలేరు కదా. సో అందుకనే మ్యాక్సిమం కింద ఆరేసుకుంటున్నారు పెద్దవాళ్ళు అందరూ. సో లిఫ్ట్ ఒకటి పెడితే బాగుండేది అనిపించింది. కాకపోతే ఎంతమంది మీద లిఫ్ట్ పెట్టినా అది ఎంతవరకు పాసిబుల్లో అనుకున్నాను మేము. ఇంకా ఇట్లా సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామండి మేమైతే సరదాగా. ఎందుకంటే కింద తిరుపతిలో హడావుడి హడావుడిగా ఈవినింగ్ టైంలో సరదా కబుర్లు చెప్పుకున్నాం. కానీ ఇంకా పైకి వచ్చిన కాడి నుంచి హడావుడి అయిపోయింది మొత్తం. ఎందుకంటే ఇక్కడ అంతా సిస్టమేటిక్గా చాలా ఎక్కువ మంది కదా, సో ప్రతి ఒక్కటి మనం వెళ్ళి కనుక్కుంటా ఉండాలి. అదే తిరుపతిలో అయితే వాళ్ళే చెప్తారండి, మైక్లో 4 సార్లు చెప్తారు. అందరూ ఉండేది అక్కడే కాబట్టి ఒక మాట వెళ్ళి అడిగితే వెంటనే చెప్పేస్తారు ఆయన. చాలా మంచిగా కూడా చూసుకున్నారు కింద. ఇక్కడ అంటే ప్రతి ఒక్కటి మనం వెళ్ళి ఎన్నింటికి వేశారు, ఎక్కడికి వేశారు, ఇవన్నీ కనుక్కుంటూ ఉండాలి. ఇవన్నీ కనుక్కుంటూ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. మళ్ళీ ఏ చిన్నది వచ్చినా మనం వెళ్ళకుండా అయిపోతుంది, మనకు తెలియదు. ఎవరు వచ్చి మనకు పిలవరు, మనకు ఫోన్ చేయరు, ఏది ఉండదు. సో అందుకని చెప్పి ముందైతే ఇవైతే బట్టలు వాషింగ్ చేసేసాము. టిఫిన్ చేసి వచ్చి వాషింగ్ చేసుకొని ఇంకా ఇక్కడే 2-3 అవర్స్ వెయిట్ చేసి మొత్తం ఆరబెట్టుకొని, బట్టలన్నీ ఆరబెట్టుకొని ఇంకా అవి తీసుకొని వెళ్దాము అని చెప్పి ఇంక ఇక్కడే సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. వర్షం పడట్లేదు, ఎండ రావట్లేదు, కూల్గా ఉంది. ప్లస్ గాలి బాగా దోలుతుంది, ఆ గాలికే ఆరిపోతాయి బట్టలన్నీ. సో అలా ఆరేసి ఇట్లా చేతుల్లో కూడా ఆరేసుకు కూర్చున్నామండి, తొందరగా ఆరిపోతాయి ఇలా అయితే అని చెప్పి చాలా ఫాస్ట్గా చాలా సరదాగా కూడా గడిచింది. కబుర్లు, నవ్వులు. ఇంటి దగ్గర చక్కగా బట్టలు బండకేసి బాది ఉతుక్కునే వాళ్ళకైతే చాలా ఫ్రీగా ఉంటుంది ఇక్కడ. ఎంతసేపు కావాలంటే అంతసేపు, ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్తో ఉతుక్కోవచ్చు. పైన మళ్ళీ ఆరేసుకోవడానికి కూడా ఉంది, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే 5th floor వరకు స్టెప్స్ ఎక్కి రావడం కష్టము, అదొకటే ఉంది ఇక్కడ. మళ్ళీ బట్టలు ఆరేసి వెళ్తే అవి ఉంటాయో, గాలికి ఎగిరిపోతాయో, లేకపోతే ఎవరన్నా పక్క జరిపేస్తారో, ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఇక అందుకని చెప్పి మేము ఈ రిస్క్లన్నీ ఎందుకులే, ఆరేసుకొని కాసేపు కూర్చొని ఆరబెట్టుకొని ఆరినంత వరకు ఆరుతాయి, తీసుకెళ్తే కింద వేసుకుందాంలే అని చెప్పి మేము ఇక అక్కడే ఉండిపోయాము. ఇంకా అలా ఉన్న తర్వాత ఇంకా వాష్ చేసేసుకున్నాము, డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా సేవకైతే భోజనానికి వచ్చాము. ముందు భోజనం చేసిన తర్వాత డైరెక్ట్ సేవకు వెళ్ళిపోదాము అని చెప్పి కాజు కటింగ్ 4 నుంచి ఉంది కదా, ఇంకా తినేసి మళ్ళీ ఒక గంట రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ రూమ్కి బెడ్ దగ్గరికి వచ్చి ఒక గంట రెస్ట్ తీసుకొని ఇంకా 4 అవుతుండగా అక్కడికైతే వెళ్ళిపోయాము. కొత్తగా వడలు పెడుతున్నారండి. ఈ మధ్యకాలంలో నేను వెళ్ళినప్పుడు లేవు, ఎప్పుడు స్టార్ట్ చేశారో నాకైతే తెలియదు. వడలు అయితే చాలా టేస్టీగా అనిపించాయి. స్వామివారి వడలు కదా, ఎంతైనా టేస్ట్ బాగుంటుంది. భోజనాలు కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. స్వామివారి భోజనాలు చాలా బాగుంటాయండి. చాలా వరకు అందరికీ టేస్ట్ తెలుసు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇంకా మేము తినేసి వెళ్తున్నాము, ఆటోమేటిక్గా ఇక అందరికీ వెంటనే తీసేశారు, వెంటనే వడ్డించేస్తున్నారు కూడా. చాలా ఫాస్ట్గా ఉన్నారండి. అంతేలేండి, ఆ మాత్రం ఫాస్ట్గా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకు భోజనాలు ఇబ్బంది అవుతాయి కదా. నెక్స్ట్ ఈ రూమ్లో వాళ్ళు, ఈ హాల్లో వాళ్ళు అందరూ ఖాళీ చేయగానే నెక్స్ట్ వేరే వాళ్ళని పంపించేస్తారు కదా లోపలికి. అందుకని చెప్పి ఇక్కడంతా ఫుల్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. మేము ఇంకా గుమ్మం కూడా దాటలేదు, ఈలోపు మొత్తం సర్దేసేసారు. మొత్తం సర్దేసి ఎక్కడికక్కడ వడ్డించేసి పెట్టేశారు. సో మేము ఇలా భోజనం అయితే పూర్తి చేసుకొని నెక్స్ట్ అయితే మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే రూమ్ దగ్గర కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెళ్దామని చెప్పి. అప్పటికి 2:30 అయినట్టుంది. ఇంకా మనకి 4కి కదా, కాసేపు పడుకొని వెళ్దామని చెప్పి ఇంకైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ అయితే సేవా సదన్ 2కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి అక్కడికి తిరగడం అయితే చాలా జర్నీ అనే అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే అలసిపోయి ఉన్నప్పుడు. పక్క పక్కనే అన్నట్లు ఉంటాయి కానీ ఒక్కోటి కిలోమీటర్ దూరం ఉంటుంది. సో లోపలికి వెళ్ళిపోయాం. కాజు కటింగ్ దగ్గరికి వెళ్తే ముందు టీ తాగమన్నారు. ఫోన్స్ అలౌ లేవన్నారు. ఎందుకంటే ఫోన్స్ కొంతమంది అబ్బాయిలు తెచ్చుకున్నారు, జేబుల్లో పెట్టుకున్నారు, ఇక వాళ్ళతో ప్రాబ్లం లేదు. హ్యాండ్ బ్యాగులు తీసుకువెళ్ళరు ఆడపిల్లలు అయితే. సో హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్లకుండా ఫోన్ విడిగా పట్టుకుంటే ఖచ్చితంగా లోపల పెట్టేసి రమ్మన్నారు. మామూలుగా లోపలికి తీసుకెళ్లే వాళ్ళైతే కనపడకుండా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో అలా ఆడవాళ్ళకైతే తీసుకెళ్ళటం అట్లా కష్టం కదా, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్స్ ఏమి ఉండవు, శారీస్లో ఉంటారు కాబట్టి తీసుకెళ్ళటం ఇబ్బంది. సో అందుకని చెప్పి ఇంకెవరు తీసుకురాలేదు. మమ్మల్ని అయితే ఫోన్లు రూమ్లో పెట్టేసి రమ్మని చెప్పారు. అక్కడ రాగానే ముందు అయితే కాజు కటింగ్ దగ్గర టీ తాగేసి కూర్చోమని చెప్తారు. టీ తాగేసి కూర్చుని ఇంకా ఫోన్స్ అయితే రూమ్స్ పెట్టమంటే రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను నేను. రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇట్లా మళ్ళీ పక్కన కదా, మళ్ళీ 1 కిలోమీటర్ నడిచి వెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టి పోనీ అక్కడ బయట పెడతామండి, ఇక్కడ పెట్టుకుతామండి కౌంటర్ దగ్గర, తర్వాత తీసుకుంటాం మేము అని చెప్పాం కూడా. అయినా కుదరదు, మీరు రూమ్ దగ్గర పెట్టుకొచ్చుకోండి అని చెప్పారు చాలా స్ట్రిక్ట్గా. మళ్ళీ ఎందుకు వచ్చిందిలే మళ్ళీ ఇదంతా అని చెప్పి ఇంకా నేనే తీసుకొని వెళ్ళిపోయాను. నేనే ఫోన్ తీసుకెళ్ళి రూమ్ దగ్గర పెట్టేసి వచ్చాను. ఇంకా రూమ్ బయట అయితే ఇలా చెప్పులన్నీ ఉంటాయండి. కొంతమంది లోపలికి వేసుకెళ్తారు, కొంతమంది ఏమో బయటే వదిలేస్తారు. బయట వదిలినా లోపలికి తీసుకువెళ్ళినా అంత నీట్గా మెయింటెనెన్స్ అంటే కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇలా చాలామంది ఉంటారు కదా. ఇంకా ఇక్కడైతే అంటిస్తారు కదా ముందు రోజు పేపరు, రేపు సేవ ఎక్కడ అనేది. సో ఓన్లీ టెంపుల్ సేవ వాళ్ళకైతే చూపిస్తారు. ఇంకా నైట్ అయితే పూర్తి చేసేసుకొని వర్క్ అయితే మేము కంప్లీట్ చేసేసుకొని ఇంకా బెడ్లు అయితే ఎక్కేసాము. కాసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ వెంటనే నిద్రలోకి జారుకున్నాము, ఎందుకంటే బాగా అలసిపోయాము. సో అదండి ఈ వీడియో, ఇంతేనండి ఈ వీడియో. బాయ్.